Hello friends, welcome back to my channel Aaradhya Jyothi vlogs. Friends, నేను ఎక్కడున్నాను అని మీరు అనుకుంటున్నారా? ఇదైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అనమాట. సో ఒక సిక్స్ సెవెన్ మంత్స్ బ్యాక్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే నేను వెళ్ళడం జరిగిందనమాట. సో మేమిద్దరం కలిసి పాస్తా పాయసం అయితే రెడీ చేసాము. సో ఆ రెసిపీ చాలా బాగుంటుంది కాబట్టి మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇన్ని మంత్స్ అయినా దాన్ని దాచిపెట్టుకుని మరీ షేర్ చేస్తున్నాను అనమాట. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఫస్ట్ ఒక కప్పు పాస్తా అయితే తీసుకున్నానండి. తర్వాత ఒక ఒక పిడికెడు పాస్తాని పక్కకు తీసుకొని నేను దంచుతున్నాను కదా రోలు, దాంట్లో వేసి క్రష్ చేసుకోవాలన్నమాట. ఒక కాలు భాగం తీసుకుంటే బాగుంటుంది మొత్తం. అలా క్రష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా ఆ విధంగా. ఫ్రెండ్స్, నేను అప్పుడైతే సెలవుకి వెళ్ళి వచ్చామన్నమాట. అప్పుడు ఐషు పాపకి ఫైవ్ మంత్స్. సో మా ఫ్రెండ్కి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే మేము అప్పుడు సరదాగా ఒకసారి ఐషు పాపను కూడా చూపించినట్టు ఉంటుంది కదా అని అప్పుడు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. వాళ్ళు మా ఇంటికి, మేము వాళ్ళ ఇంటికి అలా వీక్లీ కాకపోయినా మంత్లీ ఒకసారి అలా వస్తూ వెళ్తూ ఉండేటోళ్ళం అనమాట. సో అప్పుడు మేమైతే అలా ప్లాన్ చేసుకొని, సడన్ ప్లాన్ చేసుకొని సడన్గా అలా వాళ్ళకి తెలియకుండా వెళ్ళి సర్ప్రైజ్ ఇచ్చామన్నమాట. సో మా ఫ్రెండ్ నా కోసం ప్రేమగా పాస్తా పాయసం అయితే చేపిస్తాను పదా, నీకు ఇష్టం కదా అని ఫస్ట్ అంటే స్టార్టింగ్ మా పరిచయంలో ఈ పాస్తా పాయసం చేసిందనమాట. సో అది నాకు ఇష్టం, బాగా నచ్చిందని అని ఒకసారి చేయించుకున్నాను. తర్వాత మళ్ళీ గుర్తు చేసి మరి నీకోసం ఇవాళ ఇది చేస్తాను పదా, ఎలాగో యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నావు కదా, ఈ వీడియోని కూడా తీసుకో, యూట్యూబ్లో షేర్ చెయ్యి అని చెప్పి నాకు అప్పుడు చెప్పిందనమాట. సో నేను అప్పుడైతే వీడియో తీసుకున్నాను కానీ అప్లోడ్ చేయలేదు, అంత ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఫస్ట్
నెయ్యి అయితే వేసుకున్నాను అనమాట. మా ఫ్రెండ్ అయితే ఎక్కువే నెయ్యి వేసుకుంటుందండి, నేనైతే ఇంత నెయ్యి అయితే వేయను. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేస్తున్నాను. కాజు బాదం వేసాను అనుకుంటా. తర్వాత కిస్మిస్ వచ్చి పక్కన వేపుతున్నాను. సో మా ఫ్రెండ్ ఎలా చెప్తుందో, ఎలా ట్రైనింగ్ ఇస్తుందో అలాగే చేస్తున్నాను అనమాట నేనైతే ఇక్కడ.
ఫ్రెండ్స్, డ్రై ఫ్రూట్స్ అయితే మొత్తం వేపుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత పాస్తా అయితే వేసుకున్నాను అనమాట. ఇందులో మొత్తం క్రష్ చేసిన పాస్తా కూడా వేసుకున్నాను. తర్వాత చూడండి, క్లిప్ మిస్ అయింది అనుకున్నాను, పర్లేదు ఉంది. సో మొత్తం అన్ని పాస్తాలు మొత్తం కలిపేసి అన్నీ ఫ్రై చేసుకున్నాను అనమాట. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి కదా. సో అట్లా కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట, డార్క్ కలర్ వచ్చినట్టు అలా చేంజ్ అవ్వాలి. ఎందుకంటే పాయసంలో తెల్లగా కనిపించుకోకుండా పాస్తా కొంచెం బ్రౌనిష్ కలర్లో అలా కనిపిస్తే చూసేకి బాగుంటుందన్నమాట. సో మా ఫ్రెండ్ ఎలా చెప్పిందో డిట్టో అలాగే చేయండి. నిజంగా మీరు ఎంత మంచి టేస్ట్ చూస్తారంటే పాస్తా పాయసం అంత మంచి టేస్ట్ చూస్తారనమాట. సో ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా చూడండి, కలర్ కూడా వైట్ కలర్ కాస్త అలా కలర్ వచ్చేసింది కదా, డార్క్ బ్రౌన్ కలర్. సో అలా బ్రౌన్ కలర్
బ్రౌన్ కలర్ వచ్చాక తీసి పక్కనైతే పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ సౌండ్స్ వస్తున్నాయి కదా, ఆటో సౌండ్స్ అట్లా. సో దాన్ని ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే నేను ఉన్న ప్లేస్లో ప్రస్తుతానికి మెయిన్ రోడ్లో ఉన్నాను అనమాట. సో అదే సౌండ్స్ వస్తూ ఉంటాయి, నార్మలే ఇవైతే. ఫ్రెండ్స్, ఇక్కడైతే అదే ప్యాన్లో ఒక హాఫ్ లీటర్ పాలు అయితే పోసుకున్నాము.
హాఫ్ లీటర్ పాలు పోసుకున్నాక ఒక పెద్ద గ్లాస్కి వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. ఫ్రెండ్స్, తర్వాత ఇలాచీ ఉంటుంది కదా, యాలకలు ఉంటాయి కదా, సో వాటిని క్రష్ చేసి వేసుకోవాలన్నమాట. నేనైతే ఒక టూ అట్లా వేస్తా, ఒక రెండు వేస్తానండి పాయసాలలో అట్లా. మా ఫ్రెండ్ మాత్రం ఎరగదీస్తుంది, ఒక మూడు నాలుగు తక్కువే ఏదో, అందుకే ఆ పిల్లకి ఎక్కువ ఎక్కువ వేస్తుంది కాబట్టి అందుకే చాలా టేస్ట్ వస్తాయి అన్నమాట. సో ఒక నాలుగు ఎన్నో నా చేత దంచిపిచ్చి వేయించింది అనమాట. సో చూసుకొని వేసుకోండి మీకు నచ్చినట్టు. తర్వాత యాలకల పొడిని పాలల్లో వేసి కలిపేసుకోవాలన్నమాట. తొక్కలైతే తీసేసుకోండి. క్రష్ చేసేటప్పుడు మొత్తం దాంట్లో వేసుకుంటాం కదా, అప్పుడే చేతితో మొత్తం మెదిపేసుకొని తొక్కలు తీసేసి వేసుకోండి, లేకపోతే తొక్కలు తొక్కలు కనిపిస్తూ ఉంటాయి అనమాట. తినేటప్పుడు కూడా తొక్కలు వస్తూ ఉంటాయి. తర్వాత అయితే మొత్తం పాలు ఉడికేటప్పుడు పాస్తా మొత్తం అందులో వేసేసుకున్నాను. వేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. కొంచెం మంట తగ్గించేసి సిమ్లో పెట్టైనా సరే తగ్గించుకోవాలన్నమాట. తర్వాత చిటికెడే చిటికెడు సా సాల్ట్ వేసానండి, ఎందుకంటే స్వీట్స్ చేసినప్పుడు హెవీ అనిపిస్తుంది కదా తినేటప్పుడు. ఒక్క చిటికెడు సాల్ట్ వేస్తే, అంటే మరీ ఎక్కువ వేస్తే పాలు ఇరిగిపోవచ్చు, చిటికెడే చిటికెడు వేసుకోవాలన్నమాట. సో కొద్దిసేపు మూత పెట్టి బాయిల్ చేసిన తర్వాత పాస్తా అయితే ఉడికిపోయింది. పాస్తా ఉడికిపోయిన తర్వాత చక్కెర అయితే వేసుకున్నాను కొంచెం, అంటే కొంచెమే వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ క్యారమిల్ చేసుకోవాలన్నమాట. క్యారమిల్ వేస్తేనే బాగుంటుంది దీనికి. తర్వాత మా ఫ్రెండ్ దగ్గర మీగడ ఉందండి, మీగడ వేసింది. మీగడ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. వేసుకోకపోయినా పర్లేదు, ఒకవేళ మీ దగ్గర స్టోర్ చేసి ఉంటే మీగడ అయితే వేసుకోండి. ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే మీగడ వేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట మీగడ వేస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తూ అలా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ ఉంటే మా ఓల్డ్ కొంచెం ఒక టూ టూ ఇయర్స్ అట్లా బ్యాక్ వెళ్ళి మా ఫ్రెండ్షిప్ని మొత్తం ఒకసారి గుర్తు చేసుకున్నట్టు ఉందన్నమాట. సో అప్పుడు ఎలా ఉండేటోళ్ళము ఏంటి అనేసి, అప్పుడు ఇద్దరం ఒకే ఇంటి దగ్గర ఉంటూ ఉండే, అంటే ఆపోజిట్ ఇళ్ళల్లో ఉండేటోళ్ళం అనమాట. తర్వాత ఒక సిక్స్ మంత్స్కి ఆ పిల్ల ప్రెగ్నెన్సీ అంటే డెలివరీకి ఇంటికి వెళ్ళింది, నేనేమో కోటర్కి చేంజ్ అయ్యాను అనమాట. సో ఆ తర్వాత ఐషు పుట్టింది, వాళ్ళకి బాబు పుట్టాడు. తర్వాత కలుసుకున్నాం అనమాట. సో అప్పుడు స్వీట్ చేసుకున్నాము. ఇప్పుడైతే మొత్తం వేసాం కదా, మీగడ వేసాం కదా, మొత్తం బాగా మెదుపుకోవాలండి, లేకపోతే గడ్డలు గడ్డలు అలాగే ఉంటుంది. మొత్తం కలిపేసుకున్నాక బాదం పప్పు పిస్తా అవన్నీ పక్కన పెట్టాం కదా, డ్రై ఫ్రూట్స్ మొత్తం పక్కన పెట్టాం కదా, సో అది వేసి గ్యాస్ అయితే ఆపేసుకోవాలన్నమాట.
ఇప్పుడైతే స్టవ్ మీద ఒక కడాయి పెట్టి దాంట్లో కొంచెం చక్కెర వేసుకోవాలండి.
అక్కడికి
అస్సలు వాటర్ అనేది ఫస్ట్లో అయితే అసలు వాటర్ కూడా వేయకోకుండా చక్కెరని డైరెక్ట్ అలాగే కరిగించుకోవాలన్నమాట. చాలా టైం పడుతుంది చక్కెర కరిగేకి. సో అంతవరకు కొంచెం వెయిట్ చేసి చక్కెర కరిగినంత వరకు బాగా మెల్ట్ చేసి తర్వాత పాస్తాలో వేసి కలిపేసుకోవడమే అంతే. సో టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఒక్కసారి ఇలా అయితే ట్రై చేయండి. దీనివల్ల మా ఫ్రెండ్షిప్ అయితే బాగా గుర్తు చేసుకున్నాను అనమాట ఈ వీడియో వల్ల.
ఫ్రెండ్స్, ఇక్కడ సేమియా పాయ పాయసం ఎలా చేస్తామో సేమ్ అదే ప్రాసెస్లో అయితే చేయొచ్చు. కానీ ఎక్స్ట్రా టేస్ట్లు అయితే మీగడ వేయడం వల్ల కావచ్చు, ఇట్లా క్యారమెల్ చేసి వేయడం వల్ల కావచ్చు, సో ఎక్స్ట్రా టేస్ట్లు అయితే యాడ్ అవుతాయి అన్నమాట దీనికి. అప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు క్యారమెల్ ఉంది కదా, సో దాన్ని కొంచెం తర్వాత అంటే అంతా కరిగించిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని, అంటే బయటికి ఊడిపోయి రాగలగాలన్నమాట. సో అట్లా కొంచెం వాటర్ వేసుకొని కరిగిన తర్వాత డైరెక్ట్ తీసుకెళ్ళి పాస్తాలు అయితే వేసేసుకొని కలిపేసుకోవడమే అనమాట. మళ్ళీ గ్యాస్ మీద పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఫ్రెండ్స్, ఈ క్యారమిల్ చేసే టయానికి అయితే నేను ఐషు పాప ఏడుస్తుందని ఐషు పాప దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. ఆ టైంలో నేను లేను, సో అందుకే
ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి. ఎందుకంటే తను ఒకటి పట్టుకొని చేస్తూ ఉందన్నమాట. సో తనకి అవ్వట్లేదు. తర్వాత నాకైతే చెప్పింది, ఇలా ఇలా చేశాను, ఇలా ఇలా చెప్పు అనేసి నాకైతే చెప్పిందండి. సో నేను కూడా అందుకే అలాగే చెప్పేస్తున్నాను అనమాట. మొత్తానికి పాస్తా పాయసం అయితే రెడీ అయిపోయింది.
తర్వాత నన్ను కూర్చోపెట్టి సోఫాలో కూర్చోపెట్టి తనే వీడియో అయితే తీస్తుంది అనమాట. టేస్ట్ చూసి ఎలా ఉంది ఏంటి చెప్పు అనేసి
చెప్తూ ఉందన్నమాట. నేనైతే టేస్ట్ చూస్తున్నాను. నేనైతే ఎంత బాగా.
నోట్లో వేసుకుంటే పాస్తా మాత్రం కరిగిపోతుంది అనమాట. అంత మంచి టేస్ట్ అయితే వచ్చింది. సో నచ్చితే video like, share, comment, subscribe.